హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడైన యేసు ప్రభు వారు ఈరోజు మనకు పరిశుద్ధ గ్రంథం నుంచి ఇస్తున్న వాగ్దానము యోహాను సువార్త 14వ అధ్యాయం 12వ వచనం. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవియు అతడు చేయునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఈరోజు వాగ్దానం కనుక మనం చూసుకుంటే ఇక్కడ మనకు దేవుడైన యేసు ప్రభు వారు చెప్తున్నారు, ఆయన ఎలాగైతే ఈ భూలోకంలో మానవునిగా ఉన్నప్పుడు ఆయన ఎంత గొప్ప అద్భుత కార్యాలు చేశారో, అదేవిధంగా మనం కూడా ఈ భూలోకంలో మానవులుగా ఉన్నప్పుడు ఆయన పిల్లలమై ఉన్న మనము ఆయన వల్లే గొప్ప కార్యాలు చేయగలము, ఇంకా ఆయన కంటే గొప్ప కార్యాలు కూడా చేసే అధికారాన్ని ఆయన మనకి ఇచ్చారు అని తెలియపరుస్తున్నారు. సో ఇది మనం తప్పకుండా గుర్తించాల్సిన విషయము. మనము అద్భుతాలు చేయలేము అని మనల్ని మనం ఎప్పుడూ డిస్కరేజ్ చేసుకునకూడదు. మనం అద్భుతాలు చేయగలము అని దేవుడైన యేసు ప్రభు వారే చెప్తున్నారు. దానికి కావాల్సినది మనకు విశ్వాసం మాత్రమే. మనకు కాన్ఫిడెన్స్ రావాలి, మనం అద్భుతం చేయగలము అని. సో అలాంటి కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు మనం దేనికి భయపడము, తప్పకుండా అద్భుతాలు చేయడానికి మనం ముందుకు సాగుదాం. సో తప్పకుండా మనము ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మనం చేసే అద్భుతం మనం కాదు చేసేది, దేవుడైన యేసు ప్రభు వారి నామం పేరిట చేస్తున్నాము అనే విషయాన్ని మనం తప్పక గుర్తుపెట్టుకొని మనం ప్రార్థన చేస్తే ఆయన తప్పకుండా మన ప్రార్థన నెరవేరేలాగే చేస్తారు. ఈ విషయాన్ని మనం ఎప్పుడూ గుర్తించాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ జీవాధిపతి జీవంగల దేవ యేసయ్య, ఈరోజు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి. యేసయ్య, ఎలాగైతే మీరు అద్భుత కార్యాలు చేశారో ఈ భూమి మీద మానవునిగా ఉన్నప్పుడు, అలాగే మేము కూడా గొప్ప అద్భుత కార్యాలు చేయవచ్చు, ఎందుకంటే మేము మీ పిల్లలము అని మీరు మాకు తెలియపరిచినందుకు వందనాలు తండ్రి. తప్పకుండా మేము అది గుర్తించి మేము ఎప్పుడు కూడా మీ యందు విశ్వాసం కలిగి ఉండేందుకు, కాన్ఫిడెంట్గా మేము ప్రార్థన చేసేందుకు సాయం చేయండి. మేము తప్పక అద్భుతాలు చేయగలము అని మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి. అధికారాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి. తప్పక మేము అధికారాన్ని పొందుకునేందుకు, అధికారాన్ని మేము స్వీకరించి అద్భుతాలు చేసేందుకు, మీ నామ ఘనత కారకులుగా ఉండేందుకు సాయం చేయండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Thank you Jesus. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.